భాగ్యనగరంలో GANESH NIMARJANAM కన్నుల పండుగ సాగుతుంది. వేలాది విగ్రహాలు గంగమ్మ ఒడికి చేరాయి. గణనాథుడికి 11 రోజుల పూజల అనంతరం డప్పు వాయిద్యాలు, డీజే పాటల మధ్య ఘన వీడ్కోలు పలికి గంగమ్మ ఒడికి చేర్చుతున్నారు భక్తులు. అయితే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. భక్తజన సందోహం ఓవైపు, పిల్లల కేరింతలు మరోవైపు, డప్పుల చప్పులు, తీన్మార్ స్టెప్పులు, భక్తి కీర్తనలకు లాయబద్ధంగా అడుగులు వేసే బృందాల మధ్య ముందుకు నడుస్తుండగా గణపతి బప్ప మోర్యా, ఆదా లడ్డు ఖాళీ అంటూ పూజలు అందుకుంటున్న బొజ్జ గణపయ్యలకు ఘనంగా వీడ్కోలు పలుకుతున్నారు. ఈ నెల 7వ తేదీన ప్రారంభమైన వినాయక చవితి ఉత్సవాలు మంగళవారంతో ముగిశాయి. నిన్న ఉదయం హుస్సేన్ సాగర్లో ప్రారంభమైన వినాయక నిమజ్జనాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. మరో 2-3 గంటల్లో నిమజ్జనాలను పూర్తి కానున్నాయి. రైట్, ఇక రెండో రోజు కూడా భాగ్యనగరంలో GANESH NIMARJANAM ఇంకా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రెజెంట్ మా ప్రతినిధి రమేష్ ట్యాంక్ బండ్ వద్ద లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రమేష్, చెప్పండి, ఇంకా ఎన్ని విగ్రహాలు నిమజ్జనానికి సిద్ధంగా ఉన్నాయి?
అయితే గత నిన్నటి నుంచి విధంగా మనకు గణేష్ నిమజ్జనాలు ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. కానీ ఖైరతాబాద్ గణేష్ ఎప్పుడైతే మధ్యాహ్నం 2 గంటలకు నిమజ్జనం అయ్యాడో అక్కడి నుంచి వెళ్ళి గల్లీ గల్లీన మన మండపాలను 10 రోజులు పూజలు అందుకున్న గణనాథుడు నిమజ్జనానికి తీసుకురావడానికి ట్యాంక్ బండ్ దగ్గర అయితే ఈ గణనాథులతోటి సందడి వాతావరణం అయితే నెలకొంది. ప్రస్తుతం విజువల్లో చూసుకోవచ్చు, తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర.
ఆఫీసులలో కావచ్చు, పెట్టుకున్న ఆ చిన్న చిన్న వినాయకుల నుండి పెద్ద వినాయకుల వరకు చాలా వరకు అయితే వినాయకులు ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల మొత్తం కనువిందు చేస్తున్నాయని చెప్పొచ్చు. దీంతో రాత్రి కొంతవరకు వినాయకులని కొంతవరకు అయితే రద్దీ తగ్గించినప్పటికీ పోలీసులు కూడా వారికి సహాయం చేస్తూ కొంతవరకు ఆ రద్దీని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇప్పుడు డీజే పాటలతో అంగరంగ వైభవంగా తీసుకెళ్తున్న గణనాథి ఈ డీజే పాటల్లో ఉండి పేపర్లు అలాగే కొంతవరకు చెత్త చెదరం ఉన్నప్పటికీ జిహెచ్ఎంసీ అధికారులు కూడా చాలా వరకు క్లీన్ చేసి శుభ్రంగా ఎప్పటికప్పటికి వెళ్ళానికి శుభ్రంగా రోడ్లు గిటంగా శుభ్రంగా ఉంచుతున్నారు. అదేవిధంగా క్రేన్స్ డ్రైవర్లు గిటంగా చాలా వరకు వినాయకులు వస్తూనే ఉన్నారు. వేల సంఖ్యలో గణనాథులను నిమజ్జనం చేయడానికి తీసుకొస్తున్న సందర్భంలో ఈ నేపథ్యంలోనే ఈ గణనాథులను క్రేన్స్ డ్రైవర్ త్వర త్వరగా అంటే ఇక్కడ రద్దీ ఉండకుండా త్వర త్వరగా పూర్తి చేసి ఆ గణనాథును నీళ్ళలో వేస్తూ అక్కడనే ఉన్న క్రాస్ చేస్తూ పక్కకు పడేస్తూ ఆ మిగతా వినాయకుల గిటంగా వేసే వీలుగా ఆ క్రేన్స్ డ్రైవర్ గిటంగా వీరికి సహకరిస్తున్నారు. దీంతో పాటు అయితే మనం చూసుకోవచ్చు పోలీసులు గిటంగా రాత్రి పగలు నిద్ర లేకుండా ఎక్కడికక్కడ శాంతి భద్రతలకు ఆటంకం జరగకుండా చాలా వరకు అయితే కట్టుదిట్టం చేశారని చెప్పొచ్చు. రాత్రి వరకు కొంత ఉధృతంగా జనాలు రావడంతో కొంతవరకు గేట్లు వాళ్ళు చేసిన భారీ గేట్లు సైతం గిటంగా కొంతవరకు పెకిలించడం జరిగింది. దానికి నైట్ కొంతవరకు రద్దీ తగ్గినప్పటికీ పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు అలాగే భాగ్యనగర్ ఉత్సవ కమిటీ సభ్యుల సహాయంతో ఆ గేట్లు, భారీ గేట్లు మళ్ళీ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇప్పటికైనా చాలా ఇంకా ఇంకా మధ్యాహ్నం వరకు, సాయంత్రం వరకు విధంగా వచ్చే అవకాశం ఉన్నట్టు విధంగా మనం చూసుకోవచ్చు. ఇక్కడ మన విజువల్స్ లో చూసుకోవచ్చు, అంగరంగ వైభవంగా వినాయకుని సాగడంపడానికి చాలా వరకు అయితే వినాయకులు వస్తూనే ఉన్నాయి. చూసుకోవచ్చు మనం విజువల్లో ఎంత అందంగా అంటే టస్కర్లు గిటంగా టస్కర్లు వేల సంఖ్యలో ఈసారికి టస్కర్లు ప్రభుత్వం గిటంగా అంటే బండ్లు గిటంగా ప్రభుత్వమే స్వయంగా ఏర్పాటు చేయడం జరిగింది. అటు 2500 బండ్లను ప్రభుత్వం నుండి ఏర్పాటు చేశారు. దీంతో పాటు టస్కర్లు ప్రభుత్వం ఇవ్వడంతో ఇప్పటికీ చాలా వరకు ఈ ఈ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో ఈ టస్కర్లతోటే నిండుగా కనబడుతుందని చెప్పొచ్చు. దీంతో పాటు మనం చూడొచ్చు విజువల్స్ ఎంత అందంగా ఆ వినాయక మండపం ఎలాగ తయారు చేస్తామో నిమజ్జనానికి గిటంగా అంతే వైభవంగా తయారు చేసి మరీ నిమజ్జనం చేస్తున్నారు. ఆట పాటలతో కుల మత భేదాలు లేకుండా ఎంతో సంతోషంగా గణనాథుని నిమజ్జనం చేయడానికి అయితే వస్తున్నారు, పోతున్నారు. మరోపక్క రాత్రి అయితే మన నిన్న నుంచి మనము ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం తర్వాత అలాగే బాలాపూర్ గణేష్ నిమజ్జనం తర్వాత మనం ఇక్కడ చూసుకున్నట్టయితే సెక్రటేరియట్ ఉన్నట్టు అటు ఎన్టీఆర్ ఘాట్ కావచ్చు, అటు పీవీఆర్ ఘాట్ కావచ్చు, విగ్రహాలను తరలించేది, అంటే రెండు దారుల విగ్రహాలను తరలించేది. ప్రస్తుతం అయితే విగ్రహాల తాకిడి కొంచెం వరకు తగ్గినని భావించి పోలీసులు అయితే ఒక సైడ్ నుంచి వెళ్ళి మాత్రం వినాయకులను పంపించడం జరుగుతుంది. మరో సైడ్ నుంచి అవే వాహనాలను తిరిగి బయటకు పంపించడం అయితే జరుగుతుంది. దీంతో పాటు ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో గిటంగా అంటే ఈ తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి ఆ ట్యాంక్ బండ్కి వెళ్ళే వాహనాలు గిటంగా చాలా వరకు రద్దీ అయితే నెలకొంది. ఇక్కడ చూసుకోవచ్చు, అంటే మనకు పోలీసులు గిటంగా ఎక్కడ రద్దీ ఉండకుండా చాలా వరకు అయితే వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఎక్కడికక్కడ రద్దీని తగ్గిస్తూ చాలా వరకు అయితే సాఫీగా సాగే విధంగా పోలీసులు గిటంగా ప్రయత్నం చేస్తున్నారు. దీంతోపాటు ఆ ఉన్నతాధికారులు గిటంగా ఉన్నతాధికారులు కూడా పర్యవేక్షిస్తూ ఆ పోలీసులను అప్రమత్తం చేస్తూ అటు జిహెచ్ఎంసీ ఉన్నతాధికారులు గిటంగా చాలా వరకు అయితే ఆ జిహెచ్ఎంసీ అధికారులు 15,000 మంది ఉన్నప్పటికీ వారిని కూడా వాళ్ళ ఉన్నతాధికారులు వాళ్ళని అప్రమత్తం చేస్తూ ఎక్కడికక్కడ చెత్త కానీ అలాగే వినాయక నిమజ్జనం చేస్తున్న క్రాస్ చేయడానికి కానీ అటువంటి వాటిని క్లీన్ చేయాలంటూ ఉన్నతాధికారులు వాళ్ళ గిటంగా ఆదేశం జారీ చేశారు. వారితో పాటు పోలీసులు గిటంగా శాంతి భద్రతలకు ఎటువంటి ఆటంకం కలగకుండా కూడా వాళ్ళు కూడా రాత్రి నిద్రపోకుండా చాలా వరకు అయితే వాళ్ళు ప్రయత్నాలు చేయడం జరిగింది. దీంతోపాటు మొత్తంగా ట్యాంక్ బండ్ చుట్టూరా మొత్తం వినాయకులతోటి సందడి వాతావరణం అయితే నెలకొంది. ప్రస్తుతం మనం ఇక చూడొచ్చు ఇక్కడ ఎంత ఆనందంగా ఎంత అద్భుతంగా వాళ్ళైతే పేపర్లు చల్లుతూ ఆ వినాయకుని నిమజ్జనం చేస్తూ ఆటపాటలతో సంబురాలతో కూడా వాళ్ళని ఏర్పాటు చేస్తూ జరుగుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు ఎంత అద్భుతంగా వాళ్ళైతే పేపర్లు చల్లుతున్నారు. దీంతో పాటు పోలీసులు కూడా వారికి అంటే పెద్ద పెద్ద విగ్రహాలను ఒక సైడ్ నుండి మరో చిన్న చిన్న విగ్రహాలు ఒక సైడ్కి పంపించడం అయితే పోలీసులు చేస్తున్నారు. దీంతో పాటు గణేష్ అంటే భాగ్యనగర్ ఉత్సవ కమిటీ సభ్యులు కూడా వారి పోలీసులకు సహకరిస్తూ వారికి కూడా సహాయం చేస్తూ వాళ్ళతో పాటు పనిలో మమేకమయ్యారని చెప్పొచ్చు. ఇప్పటికీ చూసుకోవచ్చు మనం చాలా వరకు అంటే ఇంకా వస్తున్నాయి వినాయకులు, ఇంకా వస్తూనే ఉన్నాయి. అయితే సాయంత్రం వరకు గిటంగా ఇలాగే ఈ రద్దీ కొనసాగే అవకాశం ఉంది. రాత్రి కొంత తగ్గినప్పటికీ మరి ఇప్పటికీ అంటే మంగళవారం అనే ఒక కాన్సెప్ట్, మంగళవారం అనే ఒక మంగళవారం రోజు కాబట్టి కొంతవరకు లేటు, అంటే 12 గంటల తర్వాత వినాయకులు తీద్దామనే ఆలోచనతో చాలా మంది యువకులు కావచ్చు, అలాగే మండపాల్లో ఏర్పాటు చేసిన వినాయకులకు సంబంధించిన నిర్వాహకులు కావచ్చు, ఇలా ఎంతో మంది వినాయకులను బుధవారం తీద్దామనే ఆలోచనతో ఉదయం నుంచి స్టార్ట్ చేసి ఇప్పటి తీసుకొస్తున్న సందర్భం అయితే ఇటు తెలుగు తల్లి ఫ్లైఓవర్ అటు నుంచి వెళ్ళి గిటంగా అంటే మోంజా మార్కెట్ నుంచి వచ్చే వినాయకులు కూడా అంటే ట్యాంక్ బండ్కి వచ్చే వినాయకులను అటు సైడ్ జామ్ అయిపోయింది, ఇటు సైడ్ అంటే సెక్రటేరియట్ ముందున్న ఏరియా మొత్తం అయితే జామ్ అయిపోయిందని చెప్పొచ్చు. ఇప్పటికీ అంటే విగ్రహాలు వస్తున్నాయి, చాలా వరకు అయితే విగ్రహాలు వస్తున్నాయి. ఆ పోలీసులు మాత్రం కట్టడి చేస్తూనే ఉన్నారు. మరోపక్క సిబ్బంది మాత్రం ఎక్కడికక్కడే గేట్లు ఏర్పాటు చేస్తారు. దీంతో మనకు చూడొచ్చు, నిన్నటి నుంచి వెళ్ళి ట్రాఫిక్ డైవర్షన్ ఉండడంతో చాలా వరకు ఈ రోజు ట్రాఫిక్ ఆంక్షలు బుధవారం నైట్ 10 గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు ఉన్నందువలన జిల్లాల నుంచి వచ్చేవారు కూడా అక్కడి నుంచి వెళ్ళి, అంటే అటు సైడ్ నుంచి వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళు వేరే దారి చూసుకోవాలనే విధంగా వారు వాడే వాహనాలను అక్కడనే ఏర్పాటు చేయడం. అయితే నిన్న రాత్రి చూసుకోవచ్చు, మనకు ప్రతి మెట్రో రైలు కావచ్చు, ఎంఎంటీఎస్ రైలు కావచ్చు, బస్సులు కావచ్చు, ఇలా వాటికి ఏర్పాటు చేయడంతో కొంతవరకు అయితే రద్దీ అయితే తగ్గింది అని చెప్పుకోవచ్చు. దాంతోపాటు ఇప్పుడు ప్రస్తుతం మనకు ఆ గల్లీలో ఉన్న వినాయకులంతా ట్యాంక్ బండ్ వైపు మళ్లించే దిశగా కొనసాగుతున్న ఈ వినాయకులందరినీ చూస్తే అందరికీ అంటే చూడడానికి ఎంతో కన్నుల విందుగా ఉందని ఎంతో ఆనందంగా సంతోషంగా ఇక్కడ చూడొచ్చు. మనం వినాయకుని పైకి ఎక్కి కూడా మనకు ఎంతో అద్భుతంగా వినాయకుని తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అయితే విధంగా సహకరిస్తూనే ఉన్నారు పోలీసులు విధంగా. ఎక్కడికక్కడ అంటే మనం వాళ్ళకు ట్రక్ డ్రైవర్లకు కావచ్చు, అంటే మండప నిర్వాహకులకు కావచ్చు, నిమజ్జనం చేయడానికి వచ్చిన వారికి కావచ్చు, అంటే ట్యాంక్ బండ్ సైడు.